హాయ్ అండి, welcome to Sahasra Natu Kolla farm YouTube channel. ఈరోజు మనకు ఆర్డర్ అనేది గుంటూరు నుండి నాలుగు పెట్టెలు రెండు పుంజులు అనేది ఆర్డర్ రావడం జరిగింది. ఈ నాలుగు పెట్టెలు అనేవి ఎగ్స్ పెడుతున్నవి. మన ఫామ్లో వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు అలాగే నాటుకోడి పిల్లలు అనేవి అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే పంపిణీ చేస్తాము. అలాగే మా ఫామ్లో కూడా అందుబాటులో ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే. ఎవరైనా చిన్న మొత్తంలో ఇంటికాడ సాదుకోవాలనుకుంటే మనల్ని సంప్రదించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే మనం పంపిణీ చేస్తాము. ఈ అన్నయ్య వచ్చేసరికి గుంటూరు నుండి మనకు ఆర్డర్ అనేది రావడం జరిగింది. అన్న పేరు వచ్చేసరికి వెంకటేశ్వర్ రెడ్డి. ఈ టోటల్ సిక్స్ బర్డ్స్ వచ్చేసరికి ఏడు కిలోల ఐదు వందల గ్రాములు ఉండడం జరిగింది. మనం పంపే అటువంటి కోళ్ళు ముందుగానే వారి నెంబరుకు పంపి వెయిట్ వేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఏవైతే బుక్ చేసుకున్నారో అవే హండ్రెడ్ పర్సెంట్ పంపడం జరుగుతుంది. ప్యాక్ చేసుకున్న కోళ్ళను మేము ఇలా రెడీ చేసుకుంటున్నాము. మన ఫామ్లో వచ్చేసరికి ఈరోజు దిగిన ఫిఫ్టీ ప్యూర్ నాటుకోడి పిల్లలు అనేవి సేల్స్కి పెట్టడం జరిగింది. ఎవరైనా కొత్తగా నాటుకోళ్ళ ఫారం ప్రారంభించాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళతోనే ప్రారంభించుకోండి. ఇప్పుడు మనం ప్యాక్ చేసుకున్న బాక్స్ను హోల్స్ అనేవి చేసుకోవాలి. మన sahasra natu kolla farm వచ్చేసరికి వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం వెంకటాపురం విలేజ్లో కలదు. ఆ ఫామ్లో వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే లభిస్తాయి. వేరే జాతికి చెందిన సోనాలి కానీ, అసలు కానీ, పెద్ద కోళ్ళు కానీ, పందెం కోళ్ళు కానీ మన ఛానల్లో కానీ మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్లో కానీ ఉండవండి. ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే లభిస్తాయి. ఇలా బాక్స్కు హోల్స్ అనేవి చేసుకున్నాక కోడి పెట్టెలకు కానీ పుంజులకు కానీ గాలి మంచిగా ఆడుతుందండి. మనం పంపేటువంటి ప్రతి బాక్స్ పైన మన sahasra natu kolla farm and మన నెంబరు అది ఎక్కడ ఉందో అని డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయగలరు. sahasra natu kolla farm అంటేనే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళ ఫామ్. ప్రస్తుతం మనం వరంగల్ మన ఫామ్ నుండి ఫార్టీ కిలోమీటర్స్ ఉండడం జరుగుతుంది. మనం వరంగల్ వెళ్ళి ఈ పార్సల్ అనేది ట్రాన్స్పోర్ట్ చేయాలి. మన రైల్వే స్టేషన్ చేరుకోగానే ముందుగా ఒక టికెట్ అలాగే ఆ ఫామ్ అనేది ఫిల్అప్ చేసుకున్నాక డీటెయిల్స్ అనేవి బార్ కోడ్తో రావడం జరుగుతుంది. ఇలా అన్నీ చేసినాక ఆర్ఆర్ అనేది మీద వేసి పంపించడం జరుగుతుంది. Thank you watching this video.